జీటీవీ న్యూస్ కి స్వాగతం. జర్నలిస్టులపై జలుమూరు ఎస్ I చిందులు, ఆలయ చైర్మన్ కు తప్పని పరాభవం. జాతరను చిత్రీకరించడానికి వచ్చిన జిల్లా జర్నలిస్టులను, స్థానిక జర్నలిస్టులను ఆలయంలోకి పంపని వైనం. జిల్లా ఎస్పీ ఆదేశాలు బేఖాతర్. స్థానిక జర్నలిస్టులపై జలుమూరు ఎస్ I చిందులు తొక్కాడు. బుధవారం శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలిలోని కొత్తమ్మ తల్లి జాతర రెండవ రోజు ఆలయ చైర్మన్ కోరాడ గోవిందరావు కుటుంబ సభ్యులను ఆలయంలోకి వెళ్లనివ్వకుండా జలుమూరు ఎస్ఐ అశోక్ బాబు అడ్డుకున్నారు. భక్తులతో ప్రేమపూర్వంగా ఉంటూ సేవలందించాల్సిన ఎస్ఐ జిల్లా ఎస్పీ ఆదేశాలు బేఖాతరు చేస్తూ ప్రవర్తించిన తీరుపై జర్నలిస్టుల సంఘాలు నిరసన వ్యక్తం చేశాయి. ఆలయ ముఖద్వారం వద్ద గస్తీ కాసిన ఎస్ఐ అశోక్ బాబు విలేకరులను లోనికి వదలలేదు. జిల్లా కలెక్టర్ ఇచ్చిన అక్రిడేషన్తో పాటు ఆలయ ఈవో జర్నలిస్టులకు ప్రత్యేకంగా ఇచ్చిన పాసులు కూడా ఆయన ఆమోదించలేదు. ఇంతలో తాను ఎస్ఐగా పనిచేస్తున్న జలుమూరు మండల వాసులు రాగానే ఈయనే దగ్గరుండి గుంపుతో సహా లోనికి పంపించాడు. జర్నలిస్టులకు లోపలకు విడిచిపెట్టాలని ఆలయ చైర్మన్ కోరాడ గోవిందరావు మరోసారి ఎస్ఐకి నచ్చజెప్పినా ఆయన మంకుపట్టు వీడలేదు. కొత్తమ్మ తల్లి జాతరను చిత్రీకరించడానికి వచ్చిన జిల్లా జర్నలిస్టులతో పాటు స్థానిక జర్నలిస్టులపై నోరు పారేసుకోవడం తగదని చెప్పినా ఆయన తన పంతా మార్చుకోలేదు. నాకు నచ్చని వారిని లోపలకు పంపిస్తాను, రిపీట్, నాకు నచ్చిన వారిని లోపల నాకు నచ్చిన వారిని లోపలకు పంపిస్తాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండని, ఎవరికి ఫిర్యాదు చేస్తారో చేసుకోండంటూ విరుచుకుపడ్డాడు. ఆలయ చైర్మన్ అయితే గొప్పేంటి అంటున్న ఆయన్ను కనీసం గౌరవం ఇవ్వలేదు. అది చూసిన వారంతా ముక్కున వేలేసుకున్నారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కొత్తమ్మ తల్లి జాతరలో ఇటువంటి ఎస్ఐ గస్తీ కాయడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పోలీసు ఉన్నతాధికారులు స్పందించి ఇలాంటి వ్యక్తులను ముఖద్వారం వద్ద కాకుండా వేరే చోటకు గస్తీకి నియమించాలని భక్తులు కోరుతున్నారు.
ఇదిలా ఉండగా ఆలయంలో అపచారం చోటు చేసుకుంది. రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్న కొత్తమ్మ తల్లి ఉత్సవాల్లో మంగళవారం ఒక పోలీస్ అధికారి అమ్మవారి గర్భగుడి వద్ద పాదరక్షకులు ధరించి విధులు నిర్వహిస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో అక్కడే ఉన్న భక్తులు నివ్వెరపోయారు. దీనిపై జిల్లా పోలీసు ఉన్నతాధికారులు పరిశీలించి చర్యలు తీసుకోవాలని పలువురు భక్తులు కోరుతున్నారు. ఈ ఘటనపై హిందూ మత పెద్దలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పలువురు అమ్మవారి భక్తులు వెంటనే ఆ ఉద్యోగిపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.